చిత్తూరు జిల్లాలో జగన్ పర్యటించిన నేపథ్యంలో హైటెన్షన్ నెలకొంది. ఇప్పటికే జగన్ పర్యటనపై పలు ఆంక్షలు విధించిన పోలీసులు భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు చేశారు. మరోవైపు YCP శ్రేణులు భారీ బల ప్రదర్శన చేసేందుకు పావులు కదుపుతున్నారు. భారీ జన సమీకరణ దిశగా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే మామిడి పండ్లను జాతీయ రహదారిపై పోసి ఆందోళన చేయాలని YCP వ్యూహం రచిస్తోంది. చంద్రబాబు ఇలాకాలో తగ్గేదే లేదంటున్న YCP 14 నియోజకవర్గాల నుంచి జనాలను ఎలాగైనా తరలించాలని ప్రయత్నాలు చేస్తోంది. దీంతో జగన్ పర్యటన మరో రెంటపాళ్లగా మారబోతుందని TDP నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే ఈ వ్యవహారాన్ని ముందే పసిగట్టిన పోలీసులు జన సమీకరణను అడ్డుకుంటున్నారు. ఇప్పటికే YCP నేతలకు నోటీసులు ఇవ్వడంతో పాటు హౌస్ అరెస్టులు చేసేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో జగన్ పర్యటనలో ఏం జరుగుతుందని టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక YCP అధినేత మాజీ సీఎం జగన్ జిల్లా పర్యటన నేపథ్యంలో అక్కడ భద్రతా ఏర్పాట్లపై మరింత సమాచారం, అలాగే మరోపక్క మామిడి రైతులతోటి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం నేపథ్యంలో జన సమీకరణ అక్కడ టెన్షన్ వాతావరణం ఉంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ.
ఎస్ రవి, ఇవాళ బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్లో మనం ఉంటున్నాము. ముఖ్యంగా మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి, YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఇదే యార్డుకు రానున్నారు. అయితే గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్లను పరిగణలోకి తీసుకుని పోలీస్ యంత్రాంగం, చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టింది. ముఖ్యంగా పరిమితిని, ఆంక్షలను విధించింది. దాదాపు 500 మందికి మాత్రమే మార్కెట్లోకి అనుమతించాలని, 30 మందిని మాత్రమే హెలిప్యాడ్లోకి అనుమతిస్తున్నామని చెప్పేసి జిల్లా ఎస్పీ మణికంఠ ఆంక్షలు అయితే విధించారు. అదే కాకుండా దాదాపు 377 మందికి నోటీసులు కూడా జారీ చేశారు నిన్న. ఎలాంటి పరిమితులు లేకుండా, ఎలాంటి పోలీసుల అనుమతులు లేకుండా మీరు జనాల్ని తీసుకొచ్చేదానికి అనుమతి లేదు అని చెప్పి పేర్కొంటూ 377 మంది YCP నాయకులకు నిన్న ఎస్పీ నోటీసులు అయితే జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బంగారుపాలెంలో YCP అధినేత పర్యటనలో లిమిట్ ఆంక్షలకు అనుగుణంగానే వ్యవహరించాలి తప్ప ఆంక్షలను అతిక్రమించినట్లయితే కేసులు నమోదు చేస్తాము, అవసరమైతే రౌడీ షీటర్లను కూడా ఓపెన్ చేస్తామని చెప్పేసి నిన్న జిల్లా ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. అదే కాకుండా గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్లను పరిగణలోకి తీసుకుని మరి ఇలాంటి ఇన్సిడెంట్లు అంటే మొన్న పల్నాడులో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఒక కార్యకర్త, YCP కార్యకర్త మృతి చెందాడు. అలాగే అనంతపూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లో హెలికాప్టర్ మీద దాడి చేసి హెలికాప్టర్ ధ్వంసం చేసి ఇలాంటి ఘటనలు అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేపడతా ఉంది. దాదాపు 8 చోట్ల ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఓన్లీ నాయకులను మాత్రమే అనుమతిస్తున్నారు. కార్యకర్తలను అందరినీ కూడా కట్టడి చేస్తున్నారు. ఎవరిని బంగారుపాలెం నగరంలోకి, పట్టణంలోకి, మార్కెట్ యార్డ్ దగ్గరికి ఎవరిని అనుమతించేది లేదని చెప్పేసి స్పష్టంగా చేశారు. దాదాపు 1570 మంది పోలీసులు పూర్తి పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అదే కాకుండా కొన్ని చోట్ల, కొన్ని టోల్గేట్ ప్రాంతాల్లో అయితే పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాటు చర్యలు చేపట్టడమే కాక వాహనాల తనిఖీలను కూడా ఉధృతం చేస్తున్నారు. ఇలాంటి వాటిని పరిగణలోకి తీసుకుని జిల్లా పోలీస్ యంత్రాంగం ముందస్తు చర్యలు అయితే చేపట్టింది. అందులో భాగంగానే ఇవాళ నాయకులందరూ కూడా YCP నాయకులు కొంతమంది తమ నాయకుడిని, తమ అధినేతను కలవాలని వస్తున్నా కూడా వారిని ఎక్కడికక్కడ కట్టడి చేయడం మూలంగానే వాళ్ళు రాలేని పరిస్థితి నెలకొంటా ఉంది. అయితే ఇది ఇలా ఉండగా కొంతమంది YCP నాయకులు చెప్పినట్టుగా చెప్పారని చెప్పేసి తమకు సమాచారం ఉందని చెప్పేసి పోలీసు అధికారులు అంటే మామిడికాయలను బహిరంగ రోడ్ల మీద పారబోసి నిరసన వ్యక్తం చేస్తారు అని చెప్పి పోలీసులకు సమాచారం అందింది. ఆ సమాచారం దృష్టిలో ఉంచుకొని మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు మనం మార్కెట్ యార్డ్లో కూడా చూస్తున్నాం, ఇక్కడ పూర్తి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేపట్టారు. అదే కాకుండా YCP నాయకులు ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ ఎవరిని బంగారుపాలెంలోకి అనుమతించకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. చుట్టుపక్కల అంటే ఇటు బెంగళూరు నుంచి చిత్తూరుకు వచ్చేదానికి, ఇట్లా చిత్తూరు నుంచి బెంగళూరుకు వెళ్ళే ప్రధాన రహదారులు, అలాగే చిత్తూరు ఐరాల నుంచి వచ్చే రహదారులు అన్నింటిలోనూ 3-4 పక్కల బంగారుపాలెం 4 పక్కల చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఎవరిని బంగారుపాలెంలోకి రానియకుండా పూర్తిగా పరిశీలించి ఆ తదనంతరం నాయకులను అనుమతిస్తున్నారు. ఈ కార్యకర్తలను అయితే కట్టడి చేస్తే చెక్ పోస్ట్ కాపకనే నిలిపేస్తున్నారు. ఇలాంటి పటిష్టమైన చర్యల వాతావరణంలో ఇవాళ బంగారుపాలెం గ్రామం నెలకొనిందని చెప్పేసి తెలుస్తుంది Ravi.
Right, thank you Ravi Varma.